మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ ఫోర్ బాసర్ విలేజ్ అట్ నారాయణ ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్లెట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రామ్ల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి నేను మీ డాక్టర్ శ్రీధర్ ఈరోజు మనము గురుని యొక్క వక్రగతి గురించి చర్చించబోతున్నాం అక్టోబర్ నెలలో తొమ్మిదవ తారీఖున ఆయన వక్రగతి ప్రారంభమవుతుంది అట్లాగే ఎప్పటి వరకు అంటే ఫిబ్రవరి ఇరవై ఐదు వరకు ఈ మాత్రం అక్కడ జరుగుతూ ఉంటుంది వక్రగతిలో సంచారం చేస్తూ ఉన్నారు ఆ వక్రగతి అంటే ఏమిటి ఇది గతంలో ఒక వీడియో మనం చేశాము అది చూసినా సరిపోతుంది నిజానికి వక్రగతి అనేటటువంటిది ఏ గ్రహానికి గతిలో ఉండవు రాహుకేతులు ఎప్పుడు గతిలోనే సంచరిస్తూ ఉంటారు వ్యతిరేక దిశలోనే ప్రయాణం చేస్తూ ఉంటారు ఇక సూర్యచంద్రులకి ఎప్పుడు గతి ఉండదు ఇక గతి ఉన్నది ఎవరికి కుజ బుధ గురు శుక్ర శని ఈ ఐదు గ్రహాలకు మాత్రమే మనకి గతి కనిపిస్తూ ఉంటుంది ఇక్కడ ఈ వక్రగతి అనేటటువంటిది నిజానికి వక్రగతి కాదు ఇప్పుడు ఈ ఈ చెప్పుకున్నటువంటి ఐదు గ్రహాలు కూడా ఇవేంటంటే వాటి వాటి ఓర్బిట్ కక్ష ఓ దానికి చిన్నగా ఓ దానికి పెద్దగా దానికి ఇంకో దానికి ఇంకా పెద్దగా ఇంకా పెద్దగా ఆ విధంగా ఈ ఐదిటికి కూడా ఐదు రకాల ఓర్బిట్లు ఉన్నాయి కక్ష్యలు ఉన్నాయి ఆ కక్షల్లో సంచరించేటప్పుడు ఈ దగ్గరగా ఉన్నటువంటి కక్ష ఉందనుకోండి ఆయన స్పీడ్గా తిరిగేస్తాడు ఇంకొంచెం పెద్దగా ఉంది కొంచెం లేట్ అవుతుంది ఇంకా పెద్దది ఇంకొంచెం లేట్ అవుతుంది ఇంకొంచెం పెద్దది ఇంకా లేట్ అవుతుంటుంది ఈ విధంగా వివిధ కక్షలలో సంచరించేటప్పుడు మనకి ఈ ముందు వెళుతున్నట్టే ఈ కక్ష చిన్న కక్షను బట్టి పెద్ద కక్షను బట్టి ముందుకు వెళ్ళిపోతున్నటువంటి గ్రహం అది చిన్న గ్రహం త్వరగా వెళ్ళిపోతుంది కాబట్టి అది ముందుకు వెళుతున్నట్టు ఆ పెద్ద ఓర్బిట్లో తిరిగేటువంటి గ్రహం వెనకబడినట్టుగా మనకు కనిపిస్తుంది నిజానికి ఏ గ్రహానికి వక్రగతి ఉండదు మరి వక్రగతి లేనప్పుడు ఎందుకు మరి ఈ సంభాషణ అంతా అంటే అక్కడ ఏం జరగదు కానీ ఈ భూమి మీద మనం నివసించేటటువంటి మానవులకి వాటి యొక్క ప్రభావం ఏ విధంగా పడుతుందంటే ఈ పెద్ద ఓర్బిట్టు ఉన్నది వెనకబడినట్టుగా కనిపిస్తోంది కదా మనకి దాని యొక్క ప్రభావం అక్కడి నుంచి మన మీద ఏ విధంగా ఉంటుంది ఈ చిన్న ఓర్బిట్ అనేది స్పీడ్గా దిరుగుతుంది ఇక్కడ నుంచి దీని ప్రభావం మన మీద ఏ విధంగా పడుతుంది ఈ మానవుల మీద అందుచేత ఈ దగ్గరగా ఉన్నదానికి దూరంగా ఉన్నదానికి ఈ విధమైనటువంటి రిట్రాగ్నేషన్లో ఉండటం అనేటటువంటిది మనకు కనిపిస్తుంది ఇంకా మీకు వివరంగా చెప్పాలి అంటే మనం చిన్నప్పుడు బస్సు ఎక్కేవాళ్ళం ఆర్టీసీ బస్సు దానికంటే ముందు ప్రైవేట్ బస్సులు కూడా ఉండేవి కొంతమంది తెలియచ్చు కొంతమంది తెలియకపోవచ్చు ఆ బస్సుల్లో ఎక్కేటప్పుడు చిన్నపిల్లవాళ్ళం బస్సులో కిటికీ పక్కన కూర్చోవాలి అని కిటికీ నుంచి బయటికి చూడాలి అనేటువంటి ఒక తపన ఒక తాపత్రయం తెలిసి తెలియని వయసు అజ్ఞానం అక్కడి నుంచి చూస్తూ ఉంటే మనం తదేకంగా చూడడం ద్వారా అక్కడేమవుతుంది ఆ కొండలు ఆ చెట్లు ఆ టెలిఫోన్ వైర్లు ఆ కరెంటు స్తంభాలు అన్నీ వెనక్కి వస్తున్నట్టుగా వెనక్కి పోతున్నట్టుగా భ్రమ కలుగుతుంది నిజానికి అవి ఎక్కడికైనా వెనక్కి వెళ్తాయండి లేదు మనం ముందుకు వెళ్తున్నాం మనం తదేకంగా చూడటం వల్ల కొంత అజ్ఞానం వల్ల అంటే అజ్ఞానం అంటే మరో రకం ఇదు కాదు మనకు తెలియని తాను చిన్న వయసు తెలిసి తెలియనటువంటి వయసు కాబట్టి అవన్నీ మనకి వెనక్కి వెళ్ళిపోతున్నట్టుగా ఉంటుంది ఈ విధంగా మనకి అది రిట్రాగరేషన్గా మనం తెలియజేస్తున్నాం ఆ దూరాన్ని బట్టి ఆ దగ్గరను బట్టి ఆ దాని యొక్క ప్రభావం మనుషుల మీద తప్పకుండా ఉంటుంది నిజానికి గతిలో లేవు కానీ దాని ప్రభావం అది ఉన్నటువంటి స్థానాన్ని బట్టి వాటి యొక్క ప్రభావం మన మీద పడుతూనే ఉంటుంది ఈ విధంగా దీన్ని మనం ఒక్కరిగతి అన్నాం అయితే ఈ ఒక్కరగతి వలన వచ్చేటువంటి మానవుడికి వచ్చేటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి ఇప్పుడు మన జీవితం మొత్తమంతా గ్రహాల యొక్క దృష్టి మన మీద పడటం ద్వారానే కదండి నడుస్తుంది శుభం జరిగినా శుభం జరిగినా కూడా అయితే ఇక్కడ మనకు ఇప్పుడు ఈ వక్రగతి ద్వారా నడిచేటటువంటి ఆ గ్రహం యొక్క ప్రభావం మన మీద ఏ విధంగా ఉంటాయి వక్రగతిలో ఉన్నటువంటివి అనేటువంటి పెద్ద చర్చనీయాంశం ఇది నిజానికి చెప్పాలి అంటే ఈనాటికి కూడా ఆనాడు ఋషీశ్వరులే దీని గురించి చాలా కాంట్రవర్సీ ఉంది దాన్ని పరిగణలో తీసుకోవాల్సిన పని లేదని కొంతమంది చెప్పారు తీసుకు తీరాలని కొంతమంది చెప్పారు ఏదేమైనప్పటికీ అది ఒక కాంట్రవర్సీ చెప్పిగా ఉండిపోయింది కాకపోతే మన అనుభవాలను కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి ఇప్పుడు నా జాతకంలోనే ఉచ్చలో ఉన్నాడు గురుడు కర్కాటకంలో పట్టు వక్రించి ఉన్నాడు ఆ పీరియడ్లో నాకు బాల్యం అప్పుడు బాల్యంలో నేను చాలా కష్టాలే పడ్డాను ఆయన పీరియడ్ అంతా కూడా ఎందుకంటే ఉచ్చలో ఉన్నటువంటి గ్రహం కనుక వక్రిస్తే నీచ గ్రహం యొక్క ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పడం జరిగింది కొంతమంది అలాగే నీచలో ఉన్నటువంటి గ్రహం కనుక వక్రీస్తే ఉచ్చలో ఉన్న గ్రహం యొక్క ఫలితాన్ని ఇస్తుంది అని కూడా కొంతమంది చెప్పారు అయితే ఇక్కడికి ఇది మనం ఫిక్స్ అయిపోవడానికి లేదండి ఇలాగే ఇక్కడి వరకు ఇలాగే మనం నిర్ణయం చేసుకోవడానికి అవకాశం లేదు ఎందుకు అని అంటే మనకి రాశి చక్రంలో ఉచిలో ఉన్నాడు వక్రించాడు సరైన ఫలితాన్ని ఇవ్వట్లేదు కదా మనకి కానీ అదే గ్రహం నవాంశులోకి వచ్చాక నీచపడ్డాడే అనుకోండి నీచపడితే అది అద్భుతమైన ఫలితాలు ఇస్తాను మళ్ళీ ఇవి కూడా అనుభవంలో చూశాం మన మన అనుభవాన్ని కూడా మనం పరిగణించి జోడించి చూసుకోవచ్చు ఇంచేత నా అభిప్రాయ ప్రకారంగా నేను చూసినటువంటి జాతకాల యొక్క ప్రభావం గురించి కూడా మనం చెప్పుకోవాలి కాబట్టి నీచలో ఉన్న ఉచ్చెలో ఉన్నటువంటి గ్రహం వక్రీస్తే నీచికి పడుతుంది నీచలో ఉన్నటువంటి గ్రహం వక్రించినట్టయితే ఉచ్చెలో ఉన్నటువంటి ఫలితాన్ని ఇస్తుంది కానీ ఇక్కడ మళ్ళీ మనం ఒకసారి ఒకసారి చెప్పిందే మళ్ళీ చెప్తున్నాను ఎందుకంటే నీ రాశిలో మీకు ఉచ్చెలో ఉంది రిట్రాక్ పడింది కింద పడింది కానీ నమాసులకు వచ్చినప్పుడు నీచబడింది ఆ గ్రహం యోగిస్తుంది మళ్ళీ ఇట్లాంటివి కొన్ని చాలా రకరకాల కాంట్రవర్సీలు ఉన్నాయి ఖచ్చితంగా ఇదమిద్దంగా అని చెప్పి నూటికి నూరు కాళ్ళు బలబుద్ధి చెప్పడానికి వీలు కానిటువంటి ఇది ఉచ్ఛ ఏదో ఉచ్చగ్రహం నీచగ్రహమే కాకుండా ఇప్పుడు ఈ గురువు శుక్రుల గురించి మనం తీసుకున్నట్టయితే అస్తంగత్వం వేరు మళ్ళీ సూర్యుడికి అస్తంగత్వం అయిపోవటం ఆ విధమైనటువంటి ఫలితాలు కూడా కొన్ని మన పరిగణలో తీసుకోవాల్సి వస్తుంది ఇది వక్రంలోకి సంబంధం ఏమీ కాదు కానీ ఇక్కడ మిగతా గ్రహాలకి కొన్నిటికి అంగ స్తంభన ఉంటుంది కొన్ని గ్రహాలకి స్తంభన ఉంటుంది అవి అలాగా చి చరించవలసినటువంటి సమయం కన్నా ఎక్కువ కాలం అక్కడ నిలిచిపోయినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది దాని ప్రభావాలు వేరే చెప్పారు వక్రించి వెనక వచ్చే గ్రహాలు కొన్ని ఉంటాయి వక్రించి కూడా వెనక నుంచి ప్రభావం చూపిస్తాయి కానీ అక్కడి నుంచి కాదలదు అదోరకు ఉంటుంది అతిచారం ఉండవలసిన టైం కంటే ముందుగా ముందు రాశిలోనికి ప్రవేశించడం ఈ విధమైనటువంటివి కొన్ని ఉన్నాయి ఇందులో మొత్తం మీద ఈ సబ్జెక్ట్ వక్రగతి అనేటటువంటిది ఒక కాంట్రవర్సీ దీనిలో చాలా ముందుకు వెళ్ళవలసి ఉంటుంది ప్రతి వాళ్ళు కూడా మీ యొక్క అనుభవాలను కూడా పరిగణలోకి తీసుకోండి వారు చెప్పినటువంటివి కూడా ఋషిజోల్ మధ్యలో కూడా వీళ్ళవి కొంచెం మనకి కాంట్రవర్సీ ఉంది మొత్తం మీద ఏదైతేనే ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి విషయం ఏంటంటే అక్టోబర్ తొమ్మిది నుంచి గురుడు వృషభంలో ఉన్నటువంటి గురుడు వక్రీస్తున్నాడు ఇక్కడ మళ్ళీ ఇంకో కొత్త విషయం కూడా మనం చెప్పుకోవాలి శుభగ్రహం నైసర్గిక శుభగ్రహాలు గనక వక్రస్తే మరింత శుభ ఫలితాన్ని ఇస్తాయని కొంతమంది చెప్పడం జరిగింది అలాగే నైసర్గిక పాపగ్రహాలు వర్కి వక్రించినట్టయితే పాప ఫలితాన్ని ఇస్తాయి అని చెప్పి చెప్పడం కొంతమంది జరిగింది కొంతమంది చెప్పడం జరిగింది ఇకపోతే ఇక్కడ ఏ విధమైన ఫలితాలు మనం చెప్పుకోవాలి అంటే వారు చెప్పిన విషయం అదైతే మన మన విషయం దగ్గరికి వచ్చినప్పటికీ ఏమవుతుందంటే ఈ ఈ వక్రించినటువంటి గ్రహం ఇప్పుడు ఆ రాస్యాత్ అంటే చంద్రాత్వం ఎక్కడ ఉంది దానికి ఆధిపత్య శుభులు అవుతున్నారా ఆధిపత్య అవుతున్నారా ఇది కూడా పరిగణలో తీసుకోవాలి నైసర్గిక శుభత్వమే కాకుండా ఆధిపత్యం ద్వారా శుభత్వం వస్తోందా పాపం పాపత్వం కలుగుతోందా అనేది కూడా పరిగణలో తీసుకోవాల్సి ఉంటుంది ఇది గోచార రీత్య ఇప్పటి వరకు మనం చెప్పుకునేవన్నీ గోచార రీత్య ఇక జాతకం దగ్గరికి వెళ్ళామనుకోండి జాతకం దగ్గరికి వెళ్ళినట్టయితే అక్కడ అది జీవితాంతము పర్మనెంట్గానే అంటే శాశ్వతంగా అదే రాశిలో అక్కడే ఉండిపోతుంది మనకి గోచారంలో ఇది కొద్దిపాటి కాలం మాత్రమే ఉంటుంది ఒక శుక్రుడికిన్ని రోజులని శని రోజులని ఇట్లా నిర్ణయం చేయడం జరిగింది ఆ నిర్ణయం అయిపోయిన తర్వాత మళ్ళీ మామూలు జనజీవ శ్రమంతలో కలిసిపోవడం అంటూ ఉంటారే అదే అదేవిధంగా అవి మామూలుగా ఎప్పుడూ జరిగేటటువంటి ఆ ఆ రీతిలో చేరిపోతాయి మొత్తం గ్రహాలన్నీ కూడా ఇది ఇది ఫలితాలు అయితే ఈ వక్రించి ఉన్న సమయంలో మానవుడి మీద ఆగ్రహం యొక్క ప్రభావం ఎలా పడుతుంది అంటే ఇక్కడ నిజానికి ఇప్పుడు గోచార రీత్యా మనకి వృషభ రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు గురు అయితే తొమ్మిదవ తారీఖు నుంచి వక్ర వక్రం గతి ప్రారంభమవుతోంది అప్పుడు మనము ఏం చెప్పుకోవాలి సింహరాశి వారికి అక్టోబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుండి ఫిబ్రవరి నెల ఇరవై ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంటే ఈ సంవత్సరం వెళ్ళిపోయి డిసెంబర్ కూడా వెళ్ళిపోయి జనవరి ఫిబ్రవరి ఈ ఈ కాలం అంతా కూడా గురువు వక్రగతిలో సంచారం చేస్తున్న కారణంగా ఇప్పుడు మనకి ఈ సింహరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు మనకి వస్తాయి అనేటటువంటిది సశాస్త్రీయమైన పద్ధతిలో విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దామండి ఈ ఇక్కడ మనకి ఈ సింహరాశి వారికి నిజానికి మనం చెప్పాలి అంటే దశమ స్థానంలో ఉన్నారాయన ఎవరు గురువు వక్రగతి చెంది ఉండ కారణంగా ఇప్పుడు మనము దాని వెనక స్థానం దగ్గరికి మనం వెళుతున్నాము అంటే తొమ్మిదవ స్థానంలో భాగ్యస్థానం అంటారు దీన్ని ఈ భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నట్టుగా మనము దీన్ని పరిగణలోకి తీసుకోవాలి ఈ భాగ్యస్థానంలో సంచారం వల్ల మనకి చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా గురువు మనకి ప్రసాదిస్తూ ఉంటాడు ఏమండి మనకి శాస్త్ర ప్రకారంగా ఇందాక మనం చెప్పుకున్న శ్లోకం పోయిన రాసి రాసులు వారికి మళ్ళీ ఒకసారి చెప్పుకుందాం తప్పు ఏం లేదు దేవ దైవనామస్మరణ ఎన్నిసార్లు చేసినా కూడా ఫలితమే కాబట్టి మరోసారి కూడా చెప్పుకుందాం పన్నెండు రాసులకి చెప్పుకుందాం ఏమైంది ఒక శ్లోకం శ్లోకం అంటే రెండు లైన్లు ఏముంది దానికి దేశ త్యాగం విత్తలాభం అనర్థం ధననాశం సంపదం ఆరోగ్యం ధనహానిం ధనాగమం పీడనం లాభ కురుతే గురు అన్నారు అంటే ఇక్కడ ధన లాభం అని చెప్పేసి మనకి కల ఖచ్చితంగా చూపిస్తూ ఉన్నది తొమ్మిదవ స్థానంలో అంటే గోచార రీత్యా ఆ రాశి వారికి ఇప్పుడు ఈ రాశి వారికి మన సింహరాశి వారికి చెప్పుకుంటున్నాం ఈ సింహరాశి వారికి తొమ్మిదవ స్థానంలో గురు యొక్క సంచారం అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటుంది ధనాన్ని బాగా మీరు ఊహించిన ధనం కంటే ఎక్కువ ధనం మీకు లభిస్తుంటుంది వ్యాపారం కావచ్చు లేకపోతే ప్రభుత్వ ఉద్యోగం ఉందనుకోండి ఎక్కడి నుంచి వస్తుంది వాటికి ఏదో ఫిక్స్డ్ శాలరీ ఉంటుంది దాని ప్రకారమే వస్తుంది అక్కడ కూడా మీకు కొంచెం అనుకోనేటువంటి ఇవి ఇప్పుడో బాకీ ఉంది రెండు డిఏలు బాకీ ఉన్న ప్రభుత్వం చెల్లించాలి అది ఈ టైంలో చెల్లించవచ్చు లేదు మీరు ఎవరికో డబ్బులు ఇచ్చారు ఇంకా అది రాదులే వాడిని అడిగి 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 వేసారిపోయి ఉన్నారు ఇంకా రాదనుకుని వదిలేసుకున్నారు వాడికి ఏదో తగిలింది కొన్ని పట్టుకొచ్చి ఇచ్చేశాడు మర్యాదగా ఇంకెందుకంటే ఆనందమే ఉందండి ఏదో మొత్తం మీద మీకు దానం లాభం చేకూరుతుంది ఖచ్చితంగా అని దానికి మనకి శ్లోకం ఈ మనకి రుజువు చేస్తూ ఉన్నది అయితే ఈ రాశి వారికి ఈ సింహ రాశి వారికి తొమ్మిదవ స్థానంలో మిగుల అంటే మిక్కిలి శుభప్రదమైనటువంటి స్థానం కాబట్టి ఆ దృష్టి కూడా ఇక్కడ మనకి విశేష దృష్టిలో చెప్పుకున్నాం కదండి ఆ దృష్టిలు కూడా శుభప్రదమైన ఫలితాలే ఇస్తాయి అంటే ఇక్కడ మీకు ఈ సింహరాశి వారికి ఐదవ దృష్టి అయినటువంటి ధనస్సులోను సప్తమ దృష్టి అయినటువంటి కుంభంలోను అలాగే తొమ్మిదవ స్థానం ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదండి ఇప్పుడు తొమ్మిదో స్థానంలో బలం అని అక్కడికి వాటిని ఆ స్థానాలన్నింటినీ కూడా ప్రభావం చేస్తూ ఉంటుంది అంటే ఏడవ స్థానం ఉందనుకోండి కళత్ర స్థానం లేదు ఎవరితోటో పార్ట్నర్షిప్లో వ్యాపారం చేస్తున్నారు అది కూడా బాగుంటుంది ఐదవ స్థానం పిల్లలు దైవభక్తి గుళ్ళు గోపురాలు తిరగటము మంచి ఆలోచనలు ఇట్లాంటివన్నీ ఈ స్థానం ఐదో స్థానం ఏడో స్థానం తొమ్మిదో స్థానాల్లో ఉండేటటువంటి ఆ ఫలితాలన్నీ కూడా అన్నిటిని కూడా ప్రభావితం చేస్తున్నవన్నీ కూడా మీకు శుభప్రదంగా ఉంటాయి అని చెప్పేసి మనకి శాస్త్రం ఈ సింహరాశి వారి గురించి ఈ గురువు ఒక్క చాలా అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది అర్థమవుతుంది కదండి ఈ విధంగా సింహరాశి వారి ప్రధాన్ని వక్రగతి యొక్క ఫలితాలు మనం చెప్పుకోవడం జరుగుతోంది సౌహం భూయాత్